హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బాయి శ్యామలాని. ఇవాళ రెసిపీ వచ్చేసి న్యూ రెసిపీ అండి. చాలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ రెసిపీని విన్నారా? దీని పేరు వచ్చేసి పప్పుచారు నాటుకోడి కూర అన్నం అండి. పేరు చూస్తేనే డిఫరెంట్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికైతే ఒక చిన్న స్టోరీ అయితే ఉంది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా ఉంది. అయితే నేనైతే ముందుగా అయితే ఫస్ట్ అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా అయితే నేను అన్నంని, రైస్ని ఉడికించి పక్కన పెట్టుకున్నాను. రైస్ని పొడి పొడిగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. అందులోనే పప్పును కూడా మెత్తగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. పప్పు రైస్ను ఉడికించి చింతపండు అయితే ఒక చిన్న నిమ్మకాయ సైజు మీద చింతపండుని నానబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. వీటి మూడింటిని రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఈ యొక్క రెసిపీ అయితే చాలా ఈజీగా, చాలా సింపుల్గా చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వచ్చేసి రైస్ని, పప్పుని, చింతపండుని వీటిని ముందరగానే రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చికెన్ని నీట్గా తీసుకొని వాష్ చేసుకున్నాను. చికెన్ని కూడా ఒక 10 మినిట్స్ ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాం అనుకో, చికెన్ అనేది వండినప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటుంది, అలా టేస్టీగా కూడా ఉంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? ట్రై చేయకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక కడాయి తీసేసుకొని ఆ కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మన కర్రీకి తగ్గట్టుగా కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు వేసేసుకొని వాటిని వేయించుకున్నాక నెక్స్ట్ వచ్చేసి 2 లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం కొంచెమే ఫ్లేవర్ మరీ ఎక్కువ యాడ్ చేయొద్దు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకొని, ఆనియన్స్ కలర్ చేంజ్ చేయాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ ఆయిల్లో వేగితే సరిపోతుంది. ఆయిల్లో వేగాక కొంచెం దగ్గరగా అయ్యాక నెక్స్ట్ వచ్చేసి టమాటా ఒక 2 పెద్ద టమాటాలు అయితే తీసుకున్నాను. వాటిని సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఒక 3 పచ్చిమిర్చిని కూడా చీలికలు చేసి వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చిని యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి టమాటాలు ఆయిల్లో బాగా మగ్గనిచ్చుకున్నాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని వాటిని కూడా మంటనైతే ఇక్కడ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పసుపు, కొంచెం చికెన్కి తగ్గట్టుగా సాల్టు, ఎందుకంటే మనము ఉప్పు నీళ్ళలో నానబెట్టాము, సాల్ట్ చూసి వేసుకోవాలి. కొంచెం చికెన్కి ఆల్రెడీ ఉప్పుగానే పట్టుకుంటుంది కాబట్టి చూసి యాడ్ చేసుకోవాలి. కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం మనకి చికెన్లో నుంచి వాటర్ వస్తుందో ఆ వాటర్ ఇంకిపోయేదాకా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టామనుకో చికెన్ అనేది చితికిపోతుంది, అలాగే ఉడికే కొద్దీ కొంచెం రఫ్గా అవుతుంది. అలా కాకుండా హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అంతా ఇంకిపోయినాక అల్లం వెల్లుల్లి పేస్టు, స్పైసీకి తగ్గ కారం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కారం, అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి ఆయిల్లోనే. మనం ఇక్కడ ఎక్కడ వాటర్ యాడ్ చేయలేదు. ఆ వచ్చిన వాటర్ని ఇంకిపోయేదాకా చేశాకనే కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసుకొని ఆయిల్లోనే మగ్గనిచ్చుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా, కొత్తిమీర కారం వేసేసరికి చికెన్ కలర్ అనేది చేంజ్ అయింది. చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ ఫ్రై కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఉప్పు కారాన్ని చెక్ చేసుకోండి చికెన్ తగ్గట్టుగా. నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా కొంచెం ధనియా పౌడర్, చికెన్ మసాలా వేసేసుకొని వాటిని కూడా నూనెలో వేయించుకుంటే సరిపోతుంది. ఈ యొక్క రెసిపీకి అయితే చిన్న స్టోరీ ఉందని చెప్పాను కదా, ఆ స్టోరీ కూడా చెప్తాను. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేయకుంటే మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? అలాగే ట్రై చేయకుంటే డెఫినెట్గా వీడియో చూసినాకైతే ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీ తర్వాత అయితే ఈ యొక్క రెసిపీ చాలా టేస్టీగా ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి. మొత్తం మసాలాలు వేసాక ఆయిల్లో మగ్గనిచ్చాక మనకు చికెన్ ముక్క ఉడికింటుంది. అప్పటికే చూసేసుకొని ఉప్పు కారం అన్నీ చూసేసుకొని నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా ఉడకపెట్టుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పుని అందులో వేసేసుకోవాలి. చికెన్ బాగా ఉడికింది, అన్ని ఫ్లేవర్స్ ముక్కకు పట్టాయని టేస్ట్ చేసినాకనే వేసేసుకోండి పప్పుని. పప్పు వేసేసుకొని కలిపేసుకోవాలి. మనకు గిన్నెలో కొంచెం పప్పు అంటుకొని ఉంటుంది కదా, దానిలో కూడా కొంచెం వాటర్ తొలిపేసుకొని అందులో వేసేసుకుని సరిపోతుంది. ఇక్కడ మనం పప్పు వేసాం కాబట్టి ఆల్రెడీ కొంచెం తిక్కుగా అవుతుంది, కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం లిక్విడ్గా రానిక అది వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. చికెన్కి ఆ పప్పు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, గ్రేవీ గ్రేవీగా ఉంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడైతే మొత్తం కలిపాక ఒకసారి సాల్ట్ని కారాన్ని చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పప్పు వేసాక కొంచెం చప్పబడిపోతుంది ఉప్పు కానీ కారం కానీ. మనం ఫైనల్గా కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఈ గ్రేవీకి తగ్గట్టుగా తీసుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని కూడా రసాన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ రసాన్ని కూడా యాడ్ చేసేసుకొని చికెన్లోకి ఉడికే విధంగా బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం ఈ చింతపండు వాటర్ వేసినాక చికెన్ని బాగా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటేనే మనకి ఆ పులుపు అనేది ముక్కకు పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను కొంచెం సాల్ట్ కారాన్ని చెక్ చేసుకున్నాను. ఈ ఫైనల్గా ఇప్పుడే వేసుకోవాలి, ఇంకా మరి వేయడానికి ఉండదు. మీరు కూడా చింతపండు నీళ్ళు వేసాక ఒకసారి ఉప్పు కారాన్ని చెక్ చేసుకొని కావాలనుకుంటే వేసుకొని బాగా చికెను చింతపండు రసం వేసాక చికెన్ బాగా ఉడకాలి. ఉడికాకనే మనము ఫైనల్గా ఒక పెద్ద కప్పు రైస్ అయితే వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక మనం ఎక్కువసేపు ఉడికియాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ రైస్ ఉడికినది, పప్పు ఉడికింది, చికెన్ ఉడికింది, మూడు ఉడికినటివే. జస్ట్ రైస్ ఉడికాక మనం ఎంతైతే చిక్కదనం కావాలనుకుంటామో అంత థిక్నెస్గా చూసుకుంటే ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ ఒక్క రైస్ వచ్చేసి కొంచెం చల్లారే కొద్దీ కొంచెం చిక్కబడుతుంది, అందుకోసం కొంచెం లిక్విడ్ లిక్విడ్గా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఫైనల్గా కొంచెం పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ యొక్క రైస్ వచ్చేసి పర్టికులర్గా పెప్పర్ పౌడర్తోని కొంచెం నిమ్మరసం వేసుకొని ఫైనల్గా తింటూ ఉంటే చల్లారాక చాలా టేస్టీగా ఉంటుంది. నాకు చూస్తేనే నోరు ఊరిపోతుంది.
డెఫినెట్గా ట్రై చేయండి. దీనికైతే ఒక స్టోరీ చెప్పాను కదా, ఆ స్టోరీ ఏదో ఇప్పుడైతే చెప్పేస్తాను. ఈ యొక్క రెసిపీ అయితే మా ఆయన ఫేస్బుక్లో ఫుడ్ అండ్ ఫామ్ అయిన అంకుల్ ఉన్నాడు కదా, ఆ అంకుల్ చేసిన వీడియోని చూశారు. ఆ వీడియో తెచ్చి నాకు చూపించి ఈ రెసిపీ చెయ్యి, చాలా టేస్టీగా ఉంటుందని ట్రై చేశాను. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, ఫస్ట్ టైమే ఫిదా అయిపోయాను. చాలా టేస్టీగా ఉందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే చూపిస్తున్న విధంగా ఇంత లిక్విడ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మా ఆయన ఈ చెప్పిన రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉందండి. నేనైతే చేసేటప్పుడు బిస్కెట్ అవుతుంది అనుకున్నాను, లేదు చాలా టేస్టీగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, ముందుగానే చెప్పేస్తున్నాను. అయితే ఈ రెసిపీ ఫస్ట్ టైం ట్రై చేసినా చాలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. నెక్స్ట్ సండే కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్యామిలీలో అందరు ఇష్టపడతారు. మనకి సైడ్కి ఎలాంటి గ్రేవీ అవసరం ఉండదు, జస్ట్ ఆనియన్ నిమ్మరసం పిండుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చల్లారాక తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ ముక్క పులుపులో ఉడికింటుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంది. కొంచెం చల్లారాక చూపిస్తున్నాను, చూసారు కదా. కొంచెం లిక్విడ్ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే అన్నం అనేది పప్పు అన్నం కొంచెం గట్టి పడతాయి. చూసారు కదా, అలా గ్రేవీ గ్రేవీగా రైసు చికెను పప్పు సూపర్ టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాకనే కింద ఫీడ్బ్యాక్ అయితే తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ అబ్బాయి శ్యామలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. నా ఛానల్ని మీరు మొదటిసారిగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. ముందుకైతే ఫైనల్గా అయితే ఇది రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంది. నేనైతే ఫుల్ ఫిదా అయిపోయాను, చాలా టేస్టీగా ఉంది. బిర్యానీ తర్వాత సెకండ్ ప్లేస్ అంటే ఈ పప్పుచారు నాటుకోడి పులుసు అండి. నాకైతే నాటుకోడి దొరకలేదు, కానీ నాటుకోడి దొరికింటే మటుకు ఇంకా ఎక్సలెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. నాటుకోడి దొరికితే తప్పకుండా ట్రై చేయండి. నేనైతే నార్మల్ చికెన్తోనే చేశాను. ఇంతేనండి ఈ రెసిపీ. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేయొచ్చు అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంతేనండి ఇవాళ రెసిపీతో, మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching video. Thank you for your time. Bye bye.